Story hub మిత్రులందరికీ దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలండి. ఈరోజు శరన్నవరాత్రిలో రెండో రోజైన ఈ రోజున అన్నపూర్ణాదేవిని అర్చిస్తారు. అన్నపూర్ణాదేవికి కొబ్బరన్నం నైవేద్యంగా పెడతారండి. అలాగే నవదుర్గల్లో ఈరోజు బ్రహ్మచారిణి అనే రూపంలో కొలుస్తామండి. బ్రహ్మచారిణి అనే ఆ నామం అమ్మవారికి ఎలా వచ్చిందో దాని వివరాలు విపులంగా ఇప్పుడు తెలుసుకుందామండి. దదనా కర పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యానుత్తమా. దుర్గామాత యొక్క నవశక్తులలో రెండవది అయిన బ్రహ్మచారిణి స్వరూపము. ఇచ్చట బ్రహ్మ అనగా తపస్సు, బ్రహ్మచారిణి అనగా తపమాచరించుచున్నది. వేదస్తత్వం తపోబ్రహ్మ, బ్రహ్మ అనగా వేదము, తత్వము తపస్సు బ్రహ్మచారిణీ దేవి స్వరూపము. పూర్తిగా జ్యోతిర్మయము, మిక్కిలి శుభంకరము. ఈ దేవి కుడి చేతి యందు జపమాలను, ఎడమ చేతి యందు కమండలమును ధరించును. హిమవంతుని కూతురైన పార్వతీయే ఈ బ్రహ్మచారిణి దేవి. ఈమె పరమేశ్వరుని పతిగా బడయుటకు నారదుని ఉపదేశమును అనుసరించి ఘోర తపము ఆచరించెను. ఈ కఠిన తపశ్చర్య కారణమునే ఈమెకు తపశ్చారిణి అనగా బ్రహ్మచారిణి అని పేరు స్థిరపడెను. తపశ్చర్య కాలమున ఈమె కేవలము ఫలములు మూలములను ఆరగించుచు 1000 సంవత్సరములు గడిపెను. కేవలము శాకములను అనగా పచ్చి కాయగూరలను తోడనే 100 సంవత్సరములు గడిపెను. కొన్ని దినముల పాటు కఠినోప ఉపవాసముతో ఎట్టి ఆచ్ఛాదనము లేకుండా ఎండలకు ఎండుచు వానలకు తడియుచు తపస్సును కొనసాగించెను. ఇట్టి కఠిన తపస్సు ఆచరించిన అనంతరము 3000 సంవత్సరములు కాలము నేలపై రాలిన పండుటాకులను మాత్రమే స్వీకరించుచు ఈమె అహర్నిశలు పరమేశ్వరుని ఆరాధించెను. క్రమముగా ఎండుటాకులను కూడా తినుట మానివేశెను. అనేక వేల సంవత్సరముల నిరాహారముగా నీటిని కూడా ముట్టక తపమును ఆచరించెను. పర్ణములను అనగా ఆకులను కూడా భుజింపకుండుట వలన ఈమెకు అపర్ణ అను పేరు ఏర్పడెను.
వేల కొలది సంవత్సరములు కఠినమైన తపస్సును కొనసాగించుట వలన బ్రహ్మచారిణి దేవి యొక్క శరీరము పూర్తిగా కృశించెను. ఈమె యొక్క ఈ స్థితిని చూచి తల్లి అయిన మేనాదేవి మిక్కిలి దుఃఖితురాలయ్యెను. ఈమెను ఈ కఠిన తపస్సు నుండి మరలించుటకు తల్లి ఉమా బిడ్డ వలదు వలదు అని పలికెను. అప్పటి నుండి బ్రహ్మచారిణి దేవి పేరు ఉమా అని ప్రసిద్ధి వహించెను. ఈమె ఎనర్చిన ఘోర తపస్సు కారణమున ముల్లోకములయందును ఆహాకారములు చెలరేగెను. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలగు వారందరూ బ్రహ్మచారిణి దేవి యొక్క ఈ తపస్సు కని విని ఎరుగనట్టి పుణ్యకార్యము అని పలుకుచూ ఈమెను కొనియాడసాగిరి. కడకు పితామహుడైన బ్రహ్మదేవుడు ఆకాశవాణి ద్వారా ఈమెను సంబోధించుచు ప్రసన్నమైన స్వరముతో ఇట్లు పలికెను. దేవి, ఇట్టి కఠోర తపస్సును ఇంతవరకును ఎవ్వరునూ ఆచరించలేదు. ఇది నీకే సాధ్యమైనది. అలౌకికమైన నీ తపశ్చర్య సర్వత్రా శ్లాఘించబడుచున్నది. నీ మనోవాంఛ సంపూర్ణముగా నెరవేరును. చంద్రమౌళి అయిన పరమేశ్వరుడు అవశ్యముగా నీకు పతియగును. ఇక నీవు తపస్సును విరమించి ఇంటికి మరులుము. త్వరలోనే నీ తండ్రి అగు హిమవంతుడు నిన్ను ఇంటికి తీసుకొని పోవుటకై వచ్చును. దుర్గామాత యొక్క ఈ రెండవ స్వరూపము భక్తులను సిద్ధులకును అనంత ఫలప్రదము. ఈమెను ఉపాసించుటచే మానవులలో తపస్సు, త్యాగము, వైరాగ్యము, సదాచారము, సంయమము వృద్ధి చెందును. జీవితమునందు ఎట్టి ఒడిదుడుకులకు ఎదురైనను దేవి అనుగ్రహముచే వారి మనస్సులు కర్తవ్య మార్గము నుండి మరలవు. లోకమాత అయిన బ్రహ్మచారిణీదేవి కృప వలన వారికి ఉపాసకులకు సర్వత్రా సిద్ధి విజయము ప్రాప్తించును. దుర్గా నవరాత్రి పూజలలో రెండవ రోజున ఈమె స్వరూపమే ఉపాసించబడును. ఈ దినమున సాధకుని మనస్సు స్వాధిష్టాన చక్రమునందు స్థిరమగును. ఈ చక్రమునందు స్థిరమైన మనస్సు గల యోగి ఈమె కృపకు పాత్రుడగును. అతనికి ఈమె ఎడ భక్తి ప్రపత్తులు దృఢమగును. ఇది ఈరోజు బ్రహ్మచారిణి అవతారంలోని ఉన్న కథ విశిష్టత అండి. ఈవిడకు నైవేద్యంగా ఈ రోజున పులిహోరను నైవేద్యంగా పెడతారు. ఎలా ఉంది మిత్రులు? Thank you. నమస్తే.